అందరికీ నమస్కారం. Mana Kathalu ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. Welcome to Mana Kathalu channel. మన యొక్క ఈ ఛానల్లో పెద్దలు పిల్లలకి చెప్పడానికి ఉపయోగపడే వ్యక్తిత్వ వికాస మరియు మనోవికాస కథలు, పిల్లల చతురతకు ఉపయోగపడేటటువంటి తెనాలి రామలింగడి కథలు మరియు అక్బర్ బీర్బల్ కథలు, అదేవిధంగా నీతి కథలు మొదలైనవి మన ఛానల్ ద్వారా వీడియోల రూపంలో అందించబడును. మీ యొక్క ఆదరాభిమానాన్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ రూపంలో మా ఛానల్పై చూపించగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి ఆలస్యం చేయకుండా మనం ఈ రోజు కథలోకి వెళ్ళిపోదామా?
Yes, sir.
Yes, sir.
ఈ రోజు మనం చెప్పుకోబోయే కథ రాజమాత యొక్క అంతిమ కోరిక. ఒకసారి రాయల తల్లి జబ్బు పడింది. తన కుమారుని పిలిపించి, నాయన, నేను కన్ను మూసేలోపు నా చివరి కోరిక తీర్చమని కోరుతున్నాను. నాకు ఓ మగ్గిన మామిడి పండు తినాలని ఉంది అంది. రాయలు, నీ కోరిక తప్పకుండా తీరుస్తానమ్మా అన్నాడు. వెళ్ళి బాగా పండిన మామిడి పళ్ళు తీసుకురండి అని భటులను ఆదేశించాడు రాయలవారు. ఆ రోజంతా ఎక్కడెక్కడో వెతికి వాళ్ళు మామిడి పళ్ళు తెచ్చారు. కానీ అప్పటికే ఆమె చనిపోయింది. రాజు ఆమె తుది కోరిక తీర్చలేకపోయానని కలత చెందాడు. భోజనం మానేసి చిక్కిపోయాడు. ఒకనాడు రాజవైద్యుల్ని పిలిచి ఆ మనోవేదన భరించలేకపోతున్నానని చెప్పాడు. ఆయన, తమరు నగరంలోని బ్రాహ్మణులకు బంగారు మామిడి పళ్ళను దానం చేయడం ద్వారా ఇప్పుడు కూడా మీ తల్లిగారి ఆఖరి కోరికను తీర్చవచ్చు. అప్పుడు ఆమె ఆత్మ శాంతిస్తుంది అని సలహా ఇచ్చాడు. రాయలు బంగారు మామిడి పళ్ళను దానం చేయవలసిందిగా మంత్రులను ఆజ్ఞాపించాడు. దానివల్ల ఖజానాలో బంగారం తరిగిపోయి రాజు బికారైపోతాడని తెనాలికి విచారం పట్టుకుంది. ఒకనాటి ఉదయాన్నే రాజభవన ప్రవేశద్వారం దగ్గరికి వెళ్ళి, రాయలవారు బంగారు మామిడి పళ్ళను వీపు మీద వాత పెట్టించుకున్న వాళ్ళకే ఇస్తానంటున్నారు అని ప్రకటించాడు. బంగారం మీద వ్యామోహంతో బ్రాహ్మణులంతా వాతలు భరించడానికి అంగీకరించారు. మధ్యాహ్నం అయ్యాక ఓ బ్రాహ్మణుడు తెనాలితో, అయ్యా, నాకు 2 బంగారు మామిడి పళ్ళు కావాలి, దయచేసి నాకు 2 వాతలు పెట్టండి అన్నాడు. తెనాలి అంగీకరించాడు. కానీ ఆ బ్రాహ్మణుడు రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక పండు మాత్రమే ఇచ్చాడు. అతను రాజుతో, ప్రభు, నేను 2 పళ్ళ కోసం 2 వాతలు పెట్టించుకున్నాను అన్నాడు. రాజు, వాతలేంటి అని ప్రశ్నించాడు. తెనాలి 2 మామిడి పళ్ళు కావాలన్నానని 2 వాతలు పెట్టాడు అన్నాడు ఆ బ్రాహ్మణుడు. రాజు, ఏం జరుగుతుంది ఇక్కడ అని తెనాలిని ప్రశ్నించాడు. తెనాలి, మా తల్లిగారు ఇటీవలే స్వర్గస్థులయ్యారు. వీపు మీద వాత పెట్టించుకోవాలని ఆమె చివరి కోరికను నేను తీర్చలేకపోయాను. లేదంటే ఆమె కొంతకాలం జీవించి ఉండేది. ఆమె చనిపోయింది. నేను విచారంలో మునిగిపోయాను. కాబట్టి ప్రతి బ్రాహ్మణుడి వీపు మీద వాత పెట్టాలని నిర్ణయించుకున్నాను. దానివల్ల ఆమె ఆత్మ శాంతిస్తుంది అన్నాడు. రాయలు, ఏమిటి నీ ఆంతర్యం అని ప్రశ్నించాడు. మహారాజా, బంగారు పళ్ళ దానం వల్ల మీ తల్లిగారి ఆత్మ శాంతించదు. బంగారాన్ని వృధా చేయడం తెలివి తక్కువ పని అన్నాడు తెనాలి. రాజు తన తప్పును తెలుసుకున్నాడు. నువ్వు నా కళ్ళు తెరిపించావు తెనాలి. బంగారాన్ని వృధా చేయడం ఆపమని ఆదేశిస్తాను. మన ధనాగారానికి నష్టం వాటిల్లకుండా చూసినందుకు నీకు 6 బంగారు మామిడి పళ్ళు బహుకరిస్తున్నాను అన్నాడు.
ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.